అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం లేదా కమర్షియల్ ల్యాండ్ కోసం చూస్తున్నాం, అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువకి రావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ 2.5 కోట్లు వాల్యూ చేస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. 100 ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్టు, మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్టు, రెండు వైపులా రోడ్లు ఉన్నాయి. ఉత్తరం దక్షిణం రెండు వైపులా రోడ్డు ఉందన్నమాట. రెండు వైపులా 20 ఫీట్ సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి underground drainage, municipal water connection ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 56 వెడల్పు వస్తుంది, లోతు 78 వస్తుంది. మొత్తంగా 484 గజాలు అనమాట. ఇది మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, అదేవిధంగా వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ చిట్టినగర్ సాయిరామ్ థియేటర్కి ఆపోజిట్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇది ఓపెన్ ల్యాండ్ అనమాట. కమర్షియల్ జోన్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్ షాప్స్గా కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇది గోడౌన్ పర్పస్గా వాడుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి 1,96,10,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సుమారుగా ఇది గజం 41,000 పడిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ 60,000 పైగానే ఉంది. సో ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.